మాటల్లో అవకాశం అంత ఎత్తు నిలబడితే మాత్రం నాలుగడుగుల నిజాయితీ కూడా కనిపించే పరిస్థితి ఉండదు. కానీ ఈ పెద్ద మనిషి మాటలు చేస్తున్న బిహేవియర్ ఇప్పుడు ఒక పార్టీ వాళ్ళకే కాదు, అంతా సొంత పార్టీలో కూడా నిజంగా షాకింగ్ పరిణామంలాగా చూస్తున్నారు. ఒకరిని తప్పు అని మనం అంటున్నామంటే మనం ఎంత కరెక్ట్ ఉన్నామో కూడా చూస్తుంటారు కదా అన్న విషయం బహుశా డిప్యూటీ సీఎం pawankalyan గారు పూర్తిగా మర్చిపోయి ఉంటారు. బహుశా గెలవక గెలవక ఎమ్మెల్యేగా తొలిసారి గెలవడం కాబోలు, లేదంటే వచ్చిన అవకాశం ఎలా తనకు గొప్పగా మార్చుకోవాలో తెలియక సతమతం అవుతున్నారేమో అన్నట్టుగా ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే తాజాగా సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో రాష్ట్ర ప్రభుత్వం ఒక కార్యక్రమం నిర్వహించింది. ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం pawankalyan తదితరులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఐఏఎస్, ఐపీఎస్ లాంటి ముఖ్య ప్రముఖులు కూడా రాష్ట్రంలో దాదాపు కీలకమైన అధికారులంతా కూడా ఇదిగో ఈ సమావేశంలో ఉన్నారు. ఇక్కడ pawankalyan చేసిన మాటలు, ఆయన వదిలిన భావం నిజంగా సంచలనమే. లేని వ్యాఖ్యలను వైసీపీకి ఆపాదిస్తూ ఆయన వైసీపీకి హెచ్చరికలు కూడా జారీ చేస్తూ ఉండడం నిజంగా విడ్డూరంగా అనిపించింది. వైసీపీ వాళ్ళు రెచ్చగొట్టొద్దండి అని pawankalyan వార్నింగ్ ఇస్తున్నాడు ఇక్కడ. ఇప్పుడు ఈ వార్నింగ్, ఈ పరిస్థితిని రెచ్చగొట్టింది ఎవరు? ysrcpparty, కాంగ్రెస్ పార్టీయే andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ రెచ్చగొడుతుందా, లేక అధికారంలో ఉన్న కూటమి సర్కార్ పోలీసులను అడ్డం పెట్టుకుని అధికార కూటమి అన్నది ఓ చర్చ అంశమే. రెచ్చగొట్టొద్దండి, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయొద్దండి అంటున్నారు pawankalyan. ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్కు మించి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసిన చరిత్ర ఏ రాజకీయ నాయకుడికైనా ఉందా అంటే, ఈవెన్ ముఖ్యమంత్రిగా 40 ఏళ్ల సీనియర్ రాజకీయ నాయకుడిగా చెప్పుకునే Chandrababu నాయుడు గారికైనా ఉందా? ప్రతి మీటింగ్లో తొక్క తీస్తాం, నారా తీస్తాం, మక్కెలు ఇరగొట్టి కింద కూర్చోబెడతాం అంటున్న మాటలు, ఈ పదాలు, ఇలాంటి పదాలను రాజకీయాల్లో ఇంట్రడ్యూస్ చేసిందే బహుశా ఈ పెద్ద మనిషి pawankalyan గారు కదా. మరి మామూలుగా మాట్లాడారా? గతంలో విద్వేషాలు రెచ్చగొట్టండి అని మాట్లాడుతున్నారు. అసలు ఉత్తరాది దక్షిణాది అంటే ఈ దేశాన్ని రెండుగా చీల్చాలని అన్నట్టుగా మాట్లాడింది ఈ pawankalyan గారు కాదా? పాచిపోయిన లడ్డూలని మాట్లాడలేదా pawankalyan గారు? రెచ్చగొట్టని మాటలు పబ్లిక్ ప్రెస్ మీట్లో, మీటింగ్లలో మాట్లాడుతూ చెప్పు తీసి చూపించిన చరిత్ర ఏ పార్టీ అధ్యక్షుడికైనా ఉందా అంటే అది కేవలం జనసేన పార్టీ అధ్యక్షుడిగా pawankalyan మాత్రమే ఉంది. ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడికి అంత సహనం లేకుండా ఏకంగా చెప్పు చూపించవచ్చా? ఏదో చిన్న చితకా లీడర్లు ఈ పనులు చేశారంటే పెద్దగా మాట్లాడుకోవాల్సిన పనే లేదు. కానీ ఇలా గొప్ప స్థాయిలో పార్టీలు పెట్టి పేరు ప్రతిష్టత ఉంది అని ఫీల్ అయ్యే పెద్దలే ఇలాంటి పనులు చేసినప్పుడు నిజంగా వాళ్లకు ఎలాంటి రెచ్చగొట్టే పనులు కాదా ఇవన్నీ? జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఏమన్నారు?
ఆయన ఏమీ అనలేదు. కానీ అందరూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో అన్నారు అన్నట్టుగా ఇప్పుడు మొత్తం కూడా ప్రచారం చేస్తున్నారు. వైసీపీ వాళ్ళు గొంతులు కోస్తాం అంటున్నారని పవన్ కళ్యాణ్ గొంతులు కోస్తాం అనే పదం ఏ వైసీపీ నాయకుడు నోటినైనా వచ్చిందా? జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనలో రపారపా నరుకుతామంటూ ఎవరో ఒక సినిమా డైలాగ్ను ఒక యువకుడు ప్లకార్డ్ రూపంలో తాను ప్రదర్శించిన విషయం వాస్తవం. దాన్ని పెద్ద హైలైట్ చేస్తూ ఎల్లో మీడియా, టీడీపీ పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేసింది. దాదాపు గంటన్నర ప్రెస్ మీట్లో జగన్ అనేక విషయాలు చెప్పుకొచ్చారు. కానీ ఆ విషయాలను డైవర్ట్ చేసే కార్యక్రమంలో భాగంగా రపారప గంగమ్మ జాతరలో పొటేలు తల నరికినట్లుగా రపా రపా నరుకుతా అన్న డైలాగును మాత్రమే హైలైట్ చేస్తూ జగన్ అది ఒక్కటే మాట్లాడారు, అదే తప్పు అన్నట్టుగా తాను చిత్రం. జగన్మోహన్ రెడ్డి గారు అసలు అది మాట్లాడలేదు. ఆ రాసిన ఏం రాశాడు అని అడిగితే పక్కకున్న రిపోర్టర్లు చెప్పిన విషయాన్ని తాను తెలుసుకున్న ప్రయత్నం చేశాడు అంతే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా మేము గొంతులు కోస్తామని చెప్పారా? రపారపా నరుకుతామని చెప్పారా? లేదు. కానీ ఇది మళ్ళా గతంలోనికి వెళ్తే ఒకసారి పాత రోజుల్లో చూస్తే ఈ పెద్ద మనుషులు ఎవరైతే ఇది తప్పు తప్పు అని అధికారంలో నిలబడి మాట్లాడుతున్న ఈ పెద్ద మనుషులు మాట్లాడిన మాటల తీరు చూస్తే నిజంగా నోరు తెరిచే పరిస్థితి. పవన్ కళ్యాణ్ ఏమన్నారు? తొక్కి నారదిస్తాం, భూస్థాపితం చేస్తాం అని మాట్లాడారు. Chandrababu నాయుడు గారు ఇటీవల మొన్ననే ఒక తన సొంత ఎల్లో మీడియాలో ఇంటర్వ్యూలో భాగంగా తన ప్రచారాన్ని హైలైట్ చేసే కార్యక్రమంలో భాగంగా తాను మాట్లాడుతూ ప్రతిపక్ష ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని భూస్థాపితం చేస్తున్నాను, చేయాలి అని అన్నాడు. ఎప్పుడు చేస్తారు అని ఎదుట ఇంటర్వ్యూయర్, ఆపోజిట్లో ఉన్న ఇంటర్వ్యూయర్ అడిగారు. ఏంటి భూస్థాపితం చేస్తా అంటున్నారు సార్, ఎప్పుడు చేస్తారంటే త్వరలో చేస్తాం భూస్థాపితం అని అన్నారు. భూస్థాపితం అంటే ఏమిటి? భూమిలో కప్పేయడమే కదా. గతంలో మీరు రెచ్చగొడుతున్నారని ప్రతిపక్షాన్ని ఈరోజు పవన్ కళ్యాణ్ అంటున్నారు. కానీ గతంలో బుద్ధా వెంకన్న ఏమన్నారు? ఆత్మాహుతి దాడులు చేస్తాం వైసీపీ వాళ్ళ మీద అన్నారు. మరి ఆ రోజు ఏమైంది? కొన్ని టీవీ ఛానల్లో ఏకంగా అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని నరికేయాలని కొందరు డైరెక్ట్గా అనేశారు. మరి వాళ్ళు నా పనికి వాళ్ళను మాట్లాడిన మాటలను హెడ్డింగ్లుగా చేసి ప్రచారం చేసింది మీకు సంబంధించిన మీడియా మిత్రులు కాదా? ముఖ్యమంత్రిని పట్టుకొని రోజు నిత్యం సైకో సైకో అంటూ ప్రచారం చేయలేదా? రెచ్చగొట్టడం అంటే అది కాదా? అధికారంలోకి వస్తే ఒక్కొక్కరి సంగతి తీరుస్తాం, కొందరు ఐఏఎస్లకు ఆపరేషన్లు కూడా చేపిస్తామని నారా lokesh ఏకంగా రెడ్ బుక్ పేరుతో మాట్లాడినప్పుడు అది కూడా రెచ్చగొట్టడం అంటే అది కదా రెచ్చగొట్టడం అంటే. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు? కొందరు వైసీపీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పోలీస్ అధికారులు పనిచేస్తున్న తీరు, అధికారులు దారి తప్పి పనిచేస్తున్న తీరు, వైసీపీ నాయకుల మీద కార్యకర్తల మీద వరుసగా కేసులు పెడుతున్నారని వాళ్ళందరి సంగతి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత తేలుస్తామంటున్నారు. అంటే చట్ట ప్రకారం తేలుస్తామంటున్నారు. తప్పు చేసిన వాడినే ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తా అనట్లేదు. చట్టాన్ని ఉల్లంఘించి ఇష్టం వచ్చినట్టు చేస్తున్న వాడి సంగతి చూస్తామంటున్నారు. అది కూడా చట్ట ప్రకారమే. కానీ ఎక్కడైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు తన స్థాయిని మర్చిపోయి కానీ తొక్క తీస్తాం, తాట తీస్తాం, మక్కలు ఇరగొట్టి కాళ్ళలో కూర్చోబెడతాం అన్న మాటలు మాట్లాడారా? కానీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు నిన్న మాట్లాడుతున్న సభలో ఏం మాట్లాడుతున్నారు? మక్కెలు ఇరగొట్టి కింద కూర్చోబెడతామని అంటున్నారు. అంటే ఒక ఐఏఎస్, ఐపీఎస్ పెద్ద పెద్ద లీడర్లు, నాయకులు, ఆఫీసర్స్, అధికారులు ఉన్న ఈ మీటింగ్లలో ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్న మాటలు ఇవి. అంటే ఇంకా చట్టబద్ధంగా ఉంటున్నాం కాబట్టి ఇలా ఉంది పరిస్థితి అని పవన్ కళ్యాణ్ అంటున్నారు. మరి ఏ చట్టంలో అలా ఉంది? ఒక డిప్యూటీ సీఎం డైరెక్ట్గా మక్కిలు ఇరగొట్టి కాళ్ళను కింద కూర్చోబెట్టాలి అని ఎవరైనా ఏదైనా డిప్యూటీ సీఎంకు ప్రత్యేకంగా రాజ్యాంగంలో ఏదైనా చట్టం అనుమతించే అవకాశం ఉందా? తొక్క నారా తీస్తాము అంటున్నారు. మరి ఏ రాజ్యాంగంలో, అంబేద్కర్ రాజ్యాంగంలో ఎక్కడైనా డిప్యూటీ సీఎంగా ఉన్నవారు తన పోలీస్ యంత్రాంగం ద్వారా ప్రతిపక్ష నాయకుల్ని తొక్క నారా తీయొచ్చు అని ఎక్కడైనా రాజ్యాంగంలో రాసి ఉందా? ఏ చట్టంలో అయినా ఉందా? మరి ఇవన్నీ చట్ట విరుద్ధమైన పనులు కాదా? ఎవరో ఒక యువకుడు రపారప నరుకుతామని ఒక సినిమా డైలాగ్లో ప్లకార్డ్ రూపంలో ప్రదర్శిస్తే కేసులు పెట్టి ఘోరంగా అన్యాయంగాని మాట్లాడుతున్న పార్టీ నాయకులు ఇప్పుడు మాత్రం స్వయంగా మరి ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారే తొక్క తీస్తామని, అది కూడా తొక్క నారా తీస్తాము, మక్కలు ఇరగొట్టి కింద కూర్చోబెడతామని, ఒక మనిషి కింద పడేసి తొక్కేసి కాళ్ళను విరగొట్టేస్తాం, చర్మం వలిసేస్తామని మాట్లాడుతున్నారు. మరి ఇది నేరం కాదా? కాళ్ళు ఇరగొట్టి మూలన కింద కూర్చోబెడతామంటున్నారు. అంటే ఒక మనిషిని మక్కెల కాళ్ళు ఇరగొట్టి కింద కూర్చోబెట్టడం నేరం కాదా పవన్ కళ్యాణ్ గారు? మరి మీ మీద కూడా కేసులు పెట్టాలి కదా. నిజాయితీతో, నిబద్ధతతో ఎలాంటి విపక్ష లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుందా? లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా కఠినంగా ఉండాలని పోలీసులకు చెప్తున్నారు. సరే, కరెక్టే. కానీ నిజంగా ఉంటున్నారు. కొందరు ఎమ్మెల్యేలు దాటికి తట్టుకోలేక, అధికార కూటమి ఎమ్మెల్యేలు దాటికి తట్టుకోలేక ఎంఎన్సీ కంపెనీలు సైతం ఇక్కడ ఫ్యాక్టరీలు నడపలేమని చేతులు ఎత్తేసి పోతున్నారు కదా, అది మీకు తెలుసా? రక్షణ కల్పించాల్సిన పోలీసులు ఆదేశాలు ఇవ్వండి అంటే హైకోర్టుకు వెళ్ళారు వాళ్ళు. పవన్ కళ్యాణ్ గారికి ఇవి తెలుసో లేదో తెలియదు. ప్రముఖ సిమెంట్ ఫ్యాక్టరీలు మూసివేయించారు. 2-3 నెలల పాటు వాటాలు ఇవ్వలేదని ఈ రాష్ట్రంలోని చిన్న చిన్న కోట్లకు కోట్లు దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు అధికార కూటమి ఎమ్మెల్యేలు. అది పవన్ కళ్యాణ్ గారికి తెలియదా? ఈరోజు లిక్కర్లో అధికార పార్టీకి సంబంధించిన నాయకులు, ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారో తెలియదా? సౌండ్ వేరే ఆధీనంలో భూములు మిగతావన్నీ కూడా సెటిల్మెంట్లు ఎవరి కోసం ఎవరెవరు చేస్తున్నారో పవన్ కళ్యాణ్ తెలియదా? అంతెందుకు సొంత పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి ఏం జరుగుతుందో తెలియదు. ఎందుకంటే ఇటీవల ఎస్వీఎస్ఎన్ వర్మ గారే బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి కార్యక్రమాలు చేయొద్దు, మొత్తం పోలీసులు పట్టించుకోవడం లేదు, పిఠాపురం మొత్తం గాలికి వదిలేశారు, పిఠాపురం మొత్తం వాళ్ళ ఆధీనంలోనే ఉంది, పిఠాపురం మొత్తం జనసేన ఆధీనంలోనే ఉంది అని వర్మ మొత్తుకుంటున్నాడు కదా. ఉష్కా ఖాన్ నుంచి ప్రతి ఒక్కటి దొబ్బేస్తున్నారు, డబ్బులు మొత్తం లాగేసుకుంటున్నారు అని స్వయంగా మీకు సంబంధించిన పార్టీ వ్యక్తి అంటున్నాడు కదా. మరి దీనిపై మీరు ఇప్పటిదాకా స్పందించలేదే, ఇప్పటిదాకా మీరు బాధ్యతారహితంగా ఉన్నదే. అంటే ఇవేవి కూడా మీకు కనిపించవు, వినిపించవు. కానీ హెచ్చరికలు మాత్రం జోరుగా జారీ చేస్తుంటారు. మాటలకే సినిమా డైలాగులు అనుభవం ఉంది కాబట్టి ఎటు పడితే అటు కొడతాను అంటే మాత్రం కాదు. రాజకీయాల్లో ఉండే వాళ్ళకి ఇంకా అవతల వాళ్ళంతా దుర్మార్గులుగా కనిపిస్తూ ఉంటారు. నిత్యం అది అలా మనిషి స్వభావం. రాజకీయాల్లో సహజంగానే ఉంటుంది అది. మా మంచి ప్రభుత్వం అని pawankalyan అంటున్నారు. నిజంగా మంచి ప్రభుత్వం అయితే అంత మంచి పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉంటే 21 మంది జనసేన పార్టీ ఎమ్మెల్యేలు 17 మంది ఇంకా గెలిచే పరిస్థితి లేదని ఇటీవల ఓ సర్వే బయటకు వచ్చింది. ఆ సర్వేలో ఉన్న లెక్కలలో జనసేన మళ్ళీ 21లో 17 మంది అసలు సచ్చినా గెలవరంటున్నారు. ఒక ఏడాదిలో పదుల సంఖ్యలో ఎమ్మెల్యేలు దాదాపు 30% ఓటింగ్ కోల్పోయారన్న సర్వేలు ఎందుకు చెబుతున్నాయి? మరి మొత్తం వాతావరణం మత ఎలా మారిపోతుందో తెలియదా? నిజంగా మధ్య ప్రభుత్వమే మంచి ప్రభుత్వమే అయితే ఇంకా ప్రతిపక్షం గురించి ఆలోచించాల్సిన అవసరం మీకు ఏముంది? ప్రజల్లో మనల్ని పొందగలిగితే ఇంకా ప్రతిపక్షం తన పని తాను ఏం చేసినా గెలవలేదు కదా, మరి ప్రజలు దాన్ని లెక్క చేయరు కదా. మరి కానీ ఈ స్థాయిలో గుండెల మీద చేయి వేసుకుని ఎవరైనా చెప్పొచ్చు, ఒక ప్రతిపక్షం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా అవతల వాళ్ళ మీద కేసులు పెట్టడం అనేది జరిగింది. కానీ ఈ ఏడాదిలో పెట్టినన్ని కేసులు, ఈ ఏడాదిలో జరిగినన్ని అరెస్టులు ఎక్కడైనా జరిగాయా? చిన్న చిన్న కారణాలతో కూడా తీసుకెళ్లి వందలాది మంది లోపల వేస్తున్నారే. ఈ ఒక్క కేసులో బెయిల్ వస్తుంది అనగానే మరొక కేసు పెట్టి వాడిని ఇరికించి లోపటేస్తున్నారే. ఇలాంటివి కరెక్టేనా? ఇది కదా అణిచివేయడం అంటే ప్రతిపక్షాన్ని, ఇది కదా ప్రతిపక్షాన్ని బెదిరించడం అంటే, ఇది కదా రెచ్చగొట్టడం అంటే. ఇలా మేమేమో అధికారం ఉండి తొలి ఏడాదిలోనే వందల మంది మీద కేసులు పెట్టి మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, సామాన్య కార్యకర్తలు, సోషల్ మీడియా జర్నలిస్టులు అందరినీ కూడా అటువైపు నుంచి వాళ్ళందరినీ తీసుకెళ్లి లోపల వేసేస్తున్నారు. మీరు మాత్రం ఏం మాట్లాడకూడదు అంటే ఎలా? రేపొద్దున అధికారం మారిన తర్వాత అవతల వాళ్ళు కూడా మనుషులే కదా, మనలాగే మనుషులే కదా, వాళ్లకు చీమ నెత్తురు ఉంటుంది కదా. ఇంత చేసిన తర్వాత అవతల వాళ్ళు ఎందుకు వదిలిపెడతారు? అధికారంలోకి వచ్చిన వెంటనే వాళ్ళు కూడా వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు ఖచ్చితంగా చేస్తారు. న్యాయంగా ధర్మంగా లేని వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ పగలగొట్టే కార్యక్రమం కూడా చేస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.